జుట్టు సమస్య అండి. జుట్టు సమస్య అంటే చుండ్రు కానీ, రాలిపోవటం కానీ, పొట్టిగా ఉండకోకుండా చక్కగా చిక్కగా, బారుగా, నల్లగా అసలు ఎంత బాగుంటుందండి. మీరు అసలు ఇల్లు అందంగా ఉంది, బట్టలు బాగున్నాయి, జుట్టు బాగోపోతే జట్టు తోకలాగా ఉంటుంది. ఇంత బారు జడెత్తే వెనకాల ఇంకొకళ్ళు వేయాలన్నమాట. ఎంత బాగుంటుందో. ఆడకూతురికి అసలు మామూలుగా జడే అందమండి, జడ పూలు. ఇప్పుడు జడ మానేసేసి ఇట్లా ఎరబోసుకుంటున్నారు, ఇటు కొంత ఇటు కొంత. అలా రావాలంటే ఈ హెయిర్ ఆయిల్ వాడుకున్నారనుకోండి, ఎంతో అద్భుతంగా అసలు ఇలాగుంటుందా, అయ్యో ఆ మాత ఎక్కడున్నారో అసలు అని చెప్పి మీరు ఆశ్చర్యపోతారండి. అంత ఇదిగా ఉంటుంది ఈ ఆయిల్. పూర్వీకులు చెప్పినవి చక్కగా అప్పుడు ఎదవరికి పెద్దవారు చెప్పారంటే అవి ఊరికే కాదు, మన సద్దన్నం మూట ఎంత భద్రమో ఈ ఔషధాలు కానీ హెయిర్ ఆయిల్ కానీ ఏదైనా సరే పూర్వీకులు చెప్పింది మళ్ళీ అందరం అక్కడికే వెళ్తామండి. పూర్వీకులు చెప్పే పనుల్లోకే వెళ్తాం. అయ్యి వాటి దగ్గరికే వచ్చి మనం వాడుకుంటామండి. ఎంత ఇదిగా మీ సమస్యలన్నీ తీరుతాయండి. ఇలాగా రకరకాల ఆకులన్నీ వేసి మన రోట్లో వేసి నూరి దాన్ని ఆ మిశ్రమాన్ని అంతా తీసి రసంలాగా పిండుకొని వడకట్టుకొని వాటిలో వేసి పొద్దున 5ంటికి పెడితే మళ్ళీ మధ్యాహ్నం 2-3ంటికి అయిపోద్దండి. ఎంత టైం తీసుకుంటుందండి అది. ఎంతో చిన్న మంట మీద పెట్టాలి. ఓ పెద్ద మంట పెట్టి మనం అటూరుకు ఇటూరుకి ఇప్పుడు ఇంతసేపా అని అంటే కాదండి. దాంట్లో ఔషధం అంతా దాంట్లో దిగాలన్నమాట. దాంట్లో ఆ మిశ్రమం అంతా దాంట్లో రసాయనం అంతా నూనెలో దిగిన దాకా సన్న మంట మీద మనం చక్కగా తయారు చేసుకుంటే అప్పుడు ఎంతో దాని ఇల్లు తెలుసుద్దండి. మనం పుల్లలు పెట్టుకొని వంట చేసుకోవాలంటే గంట 2 గంటలు అవుద్ది. వంట గ్యాస్ మీద పెడితే చిటుక్కులు అవుద్ది. కానీ ఇదైనా మనకి వంట చేసుకుంటే ఎంత సరక్కున ఎట్లా ఉంటుంది, ఎప్పటికైనా ఉడుకుద్ది కదా. అట్టాగే మనం ఈ ఆయిల్ వాడితే మన జుట్టు చిక్కగా, నల్లగా, బారుగా ఎంతో అందంగా చక్కగా ఇట్లా పెట్టి ఇట్లా వేసుకోవచ్చండి. ఇటు ఒక పాయ వేసుకోవచ్చు, ఇటు ఒక పాయ వేసుకోవచ్చు, అవసరమైతే ముడి పెట్టుకోవచ్చు, జడ పెట్టుకోవచ్చు. ఎంత అందంగా ఉంటుందో మీకు అసలు. ఎన్ని రకాల జడలైనా వేసుకోవచ్చండి. ఏతాకు జడ, తాటాకు జడ, బన్నుముడి, అన్ని రకాలుగా జుట్టు ఉండాలి కానీ ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. అంత బాగుంటుందండి. ఈ ఆయిల్ వాడారనుకోండి మీకు ఎట్లా ఉంటుందా అని అద్భుతంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎంతోమంది వాడిన వారు మాకు అద్భుతాలు చెప్పి తెలిసి మాకు ఎంతో అవి తెలిసి చేశారు. మేము ఎంతో ఇదిగా ఆనందపడ్డామండి. ఇంకా మీరు ఇటువంటి చూసి వాడతారని మేము ఎంతో సంతోషిస్తున్నామండి. అందరూ చేసినవన్నీ వాడుకొని బాగా ఉన్నాయని చక్కగా మాకు ఫోన్ల ద్వారా కూడా మాకు ఆనందాన్ని పంచుకుంటున్నారండి. ఎంత బాగుంటుందో దాని గురించి మీరు ఆలోచించండి, చక్కగా వాడుకోండి, ఆనందంగా ఉండండి. ఉన్న 4 రోజులు మనం చక్కగా ఉండాలండి ఆరోగ్యంగా. జుట్టుంటే ఎంత సంతోషమో అసలు భలేగుంది. మీరు ఎక్కడ వాడుతున్నారండి, ఎక్కడ మీరు చెప్పండి మాకు అని మీ ఫ్రెండ్స్కి, మీ ఇంటి ముందల వారికి, మీ ఇంటి వెనక వారికి, ఇంటి పక్క వారికి చెప్పుకోండి. చెప్పుకొని ఒకరికొకరు తెలియజేసుకొని ఫలానా కాడ ఆయుర్వేద మాత తయారు చేస్తుందంటే అక్కడ మనం తెచ్చుకుందాం, వాడుకుందాం, ఇలాగుంది జుట్టు అని మీరు ఎంతో ఆనందపడతారండి. మీరు ఇవన్నీ చక్కగా ఇని చూసి మీరు వాడుకోండి. ధన్యవాదాలు.